సో తెలంగాణలో ఇవాళ బీజేపీ ఎంపీలు నిధులు తీసుకురావడంలో కూడా కొంత ఫెయిల్యూర్ ఉందని Congress పార్టీ ప్రచారం చేస్తుంది. ఎంతవరకు నిజం సార్?
తప్పు కదా, తప్పు, శుద్ధ తప్పు. మేము దేశ ప్రధానమంత్రి గారిని కలిసినాము, మేము ఇతర మా రక్షణ శాఖ మంత్రి కావచ్చు, హోంమంత్రి గారు కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కావచ్చు, వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, అనేక మంత్రి శాఖలు పోతూనే ఉన్నాం, మేము అడుగుతూనే ఉన్నాం. మేము ఒకటే అంటున్నాం, రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉంది అనే సిద్ధాంతాన్ని పుణిపుచ్చుకున్న మోడీ గారు అసలు ఆలోచన ఉండాలి, జ్ఞానం ఉండాలి. అట్లాంటి మాట మాట్లాడడానికి జ్ఞానం ఉండాల్సింది ఎక్కడ అంటే కళ్ళ ముందు కనపడుతున్న వాటిని కూడా ఎట్లా మర్చిపోతారు చెప్పండి. ఇవాళ వాళ్ళే చెప్తున్నారు నేషనల్ హైవేస్ విషయంలో 2014 కంటే పూర్వం, 2014 తర్వాత శకం ఒకసారి లెక్కలేమని చెప్పండి. అన్ని రంగాల్లో on par with Bharatiya Janata Party అధికారంలో ఉన్న రాష్ట్రాలతో సమానంగా వాళ్ళకంటే ఎక్కువ నిధులు వచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణ. రేపు రాబోయే కాలంలో కూడా నిధులు తెచ్చేటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి ఎంపీలను పట్టుకొని వీళ్ళు దద్దమ్మలు, వీళ్ళు పైసలు తెత్తలేనటువంటి మూర్ఖ ప్రచారం బంద్ చేసి భూమి మీద నడిచి సహకారం తీసుకొని ముందుకు పోతే మంచిది తప్ప ఇట్లాంటి వెకిలి ప్రయత్నాలు, వెకిలి ప్రచారం చేసుకుంటే నీకు లాభం కంటే నష్టం జరుగుతుంది.
కానీ కేటీఆర్ ఈ కార్ రేస్ సంబంధించినటువంటి వ్యవహారంలో ఏసీబీ విచారణ జరుగుతుంది, ఈడీ కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసింది, విచారణ చేస్తుంది. దాని మీద మీరేం చెప్తారు సార్? నిజంగానే స్కామ్ జరిగిందంటారా, లేకుంటే కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
విచారణనే ఉండే ఇంకా నన్ను ఎందుకు అడుగుతావు? విచారణ అదే ఆ సంస్థల మీద నీకు విశ్వాసం లేదా, నమ్మకం లేదా? విచారణ జరుగుతూనే ఉంది, ఆ విచారణ సంస్థలు తేలుస్తాయి. నేను విచారణ సంస్థ మనిషి కాదు కదా.
కానీ గతంలో జరిగినటువంటి స్కామ్స్ గురించి మీరేం మాట్లాడతారు? అంటే ఈ కార్ రేస్ కానీ, కాళేశ్వరం కానీ
ఎవి జరిగినా ఇప్పుడు అన్నిటి మీద విచారణ జరుపుతా అని చెప్పిండ్రు, నిగ్గదీస్తా అని చెప్పిండ్రు. Congress పార్టీ చేతిలో అధికారం ఉంది, చేస్తూనే ఉన్నారు, వాళ్ళు తేల్చాలి కదా, నేను కాదుగా తేల్చాలి.
అంటే ఈడీ కూడా రంగంలో దిగింది కాబట్టి కేంద్రం ఏమన్నా
ఎవరైనా ఇప్పుడు ఈడీ రంగంలో ఇవన్నీ ఏజెన్సీలు, వాళ్ళ వాళ్ళ స్వయం ప్రతిపత్తి కలిగిన ఏజెన్సీలు. ఇప్పుడు నేను చెప్తానో లేకపోతే పార్టీ చెప్తానో కాదు, ఇది వాళ్ళ సొంత రిపోర్ట్ల మీద ఆధారపడి, సమాచారం మీద ఆధారపడి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
సో ఇప్పుడు Congress పార్టీ 6 గ్యారంటీల విషయంలో ఫెయిల్ అయిందనేది ప్రధానంగా ప్రతిపక్షాలన్నీ కూడా ఆరోపిస్తున్నాయి. మరోవైపు గ్రామ సభల్లో కూడా ఇవాళ కొంత ప్రజల నుంచి కొంత తిరుగుబాటు వస్తుంది అనేది కూడా కొంత ప్రచారం జరుగుతుంది. దాన్ని మీరు గ్రామ సభలను కానీ వ్యతిరేకతను కానీ ఏ విధంగా క్యాష్ చేసుకోబోతున్నారు సార్?
నేను చెప్తున్నా కదా, ఈ హోల్సేల్ చెప్పిన ఒకసారి, ఆయన ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో పలచబడడానికి 10 ఏళ్ళు పట్టింది, ఈయన గారి ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో పలచబడడానికి 1 ఇయరే పట్టింది అన్ని రంగాల్లో.